హలో ఎవ్రీవన్, ఇప్పుడైతే నేను క్యాబేజీ మంచూరియా చేస్తున్నానండి. ఇది చేస్తూ నేను ఒక విషయం గురించి మాట్లాడతానండి. శత్రువులు ఎక్కడో దూరంగా ఉండరు, మన చుట్టాల్లోనే మన మధ్యలోనే ఉంటారు. మన మధ్య మంచిగా ఉంటూ గోతులు తవ్వాలని చూస్తారు. మనకి అన్యాయం ఎలా జరిగితే బాగుంటుంది అని ఆలోచిస్తారు. మనకు జరిగే అన్యాయం చూసి సంతోషపడతారు. అదే అన్యాయం వాళ్ళకు జరిగితే చాలా కష్టంగా ఫీల్ అయిపోతారండి. కానీ వాళ్ళు ఏమని ఆలోచిస్తారంటే, ఏదైనా కొనుక్కున్నా లేదంటే ఏదైనా జాబ్ చేసుకున్నా వాళ్ళు చాలా కుళ్ళిపోతారండి. కుళ్ళిపోయి వాళ్ళకి మనకి ఏదైనా నష్టం జరిగిందనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. పైకి మాత్రం నీతి కబుర్లు బాగా చెప్తారండి. నాకు అలాంటి వాళ్ళంటే చాలా అసహ్యం. స్పైసీగా మంచూరియా అయితే స్పైసీగా మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.